V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మూడవ రోజు ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమంతో పాటు ప్రజలకు, కార్మికులకు ఉచిత వైద్య శిబిరాలు, విద్యార్థులతో ర్యాలీలో పాల్గొన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ తోటకూర రాజు యాదవ్, అధికారులు, కార్పొరేటర్లు తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు.
అంకుల్, రోజు ఒకటి లేయండి, అయిపోతుంది. రోజు చేసుకుంటే ఏ బాగుంటుంది. ఎత్తు, ఎత్తురా. ఎత్తు, ఎత్తు. ఏయ్.
మొత్తం కలిపి 14 కావాలి కదా.
చప్పట్లు. దీపక్ ఏంది మామా?
మేడం, అది పట్టుకోండి ఒకసారి.
ఇది ఇస్తాను నేను.
రైట్.
నీకు ఇప్పిస్తాను, పట్టుకో. నీకు ఇప్పిస్తున్నాను.
కొంచెం బ్యాక్, బ్యాక్ రే.
ఓ భాయ్.
ఎవరిది రాకుండా నరసింహ కాకా రావాలి ఫోటో.
పక్కా.
ఈరోజు ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. హెల్త్ చెకప్తో పాటు ఐ చెకప్, అలానే మెప్మా ఎగ్జిబిషన్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ వచ్చింది. గతంలో చూస్తే కేసీఆర్ గారిని కావాలంటే ఒక అపాయింట్మెంట్ తీసుకున్న అపాయింట్మెంట్ తీసుకున్నా అని కలవని పరిస్థితి. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో అందుబాటులో ఉంటూ అందరి క్షేమ సంతోషాలు తెలుసుకుంటూ అందరూ ఇబ్బంది పడదని చెప్పేసి దాదాపు ఒక రోజులో 18 గంటలు పనిచేస్తున్నారు. అది ఆయన్నే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాం. సో ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్కీమ్స్ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఏవైతే గతంలో చెప్పినట్టు, ఎన్నికల్లో చెప్పినట్టు హామీలన్నీ నెరవేరుస్తూ ఉన్నాం. ఒకటి ఉచిత కరెంట్తో పాటు సిలిండరు, అలానే ఉచిత బస్సు, మొన్ననే పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలలో మంచి స్వేచ్ఛ వచ్చింది. సో దీనికి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.